రాజకీయాల్ని, శ్రీశ్రీని, రామశాస్త్రిని పట్టుకురావడం జరిగింది. ఇందులో కథలో ఉంది రణగిరి పోతరాజు కానీ లత వీళ్ళందరినీ. ఆ మొత్తం అందులో హుజూరాబాద్లో జనసాహితీ జనసాహితీ సంస్థ ఏర్పడడం, ఆ సంస్థ ద్వారా కొత్త సాహిత్యానికి సంబంధించిన అన్వేషణలు మొదలు కావడం, ఆ అన్వే అన్వేషణలో నుంచి ఆ ఆలోచనలు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో, అంతకుముందే విద్యుల్లత పత్రిక అరవై ఏడు అరవై ఎనిమిదిలో గోపులింగారెడ్డి, విజయ్ కుమార్ వీళ్ళందరూ కూడా ఘనమైన గవర్నమెంట్ కాలేజీలలో స్థానాలు దొరకని వెనుకబడ్డ విద్యార్థులకు సంబంధించి ఆదర్శ కాలేజీ ఒక రీహాబిలిటేషన్ సెంటర్గా మారింది. ఈ పెద్దపల్లి నుంచి, కరీంనగర్ నుంచి, తర్వాత మిగతా ప్రాంతాల నుంచి అప్పటికి వరంగల్లో ఆర్ట్స్ కాలేజీ, ఎస్ఆర్ఆర్ కాలేజీలో సీట్లు దొరకని విద్యార్థులందరూ కూడా ఇక్కడ జమ జమ కావడం అనేది జరిగింది. ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న భూస్వాముల బిడ్డలతో పాటు కొద్ది మంది మధ్యతరగతి కులాలకు సంబంధించి, మధ్య కులాలకు సంబంధించిన బీసీ సెక్షన్స్ సంబంధించిన విద్యార్థులు ఆదర్శ కాలేజీలో జమ కావడం జరిగింది. అక్కడ అంతకుముందే సృజన అరవై ఆరులో ఆరంభమైంది. ఆ సృజన తర్వాత అదే ఒరవడిలో విద్యుల్లత ఆరంభమైంది. విద్యుల్లత విద్యుల్లతలో మొట్టమొదటిసారిగా తిరుపతి గారి కథ న్యాయం అనే కథ వచ్చింది. ఈ న్యాయం కథ ఇందులో ఉంది. నిజానికి కరీంనగర్ సాహిత్యోద్యమ చరిత్రలో, నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమాల చరిత్రలో ఈ న్యాయం కథ న్యాయం కథ ఒక రిమార్కబుల్ స్టోరీ. ఈ న్యాయం కథ చాలా చిన్న స్టోరీ, చాలా సింపుల్ స్టోరీ. వస్తువు, విలను, ఆ హీరో, ఆ న్యాయం కథలో భూమి. ఆ భూమి కోసం జరుగుతున్న ఈ మాయో, ఆ భూమిని ఆక్రమించిన భూస్వామ్యం, ఆ భూస్వామ్యం ఉత్పత్తి విధానం మిగతా కులాలకి ఆ జ్ఞానాన్ని అందుబాటులో చేయకపోవడం, కొత్తగా వచ్చిన విద్య వీళ్ళకు ప్రపంచానికి సంబంధించిన ఒక చిన్న కిటికీ తెరవడం, ఆ కిటికీ కిటికీ ద్వారా భూ సంబంధాల్ని అర్థం చేసుకోవడం, ఈ అర్థం చేసుకొని ఇది ఈ భూస్వామ్యం పరిష్కరించని ఒక సమస్య అని ఈ న్యాయం కథలో తెలుసుకోవడం, ఈ భూస్వామ్యం, ఈ చట్టము, న్యాయము అన్ని రకాలు కూడా ఈ భూస్వామిక సమాజాన్ని కాపాడడానికి ఉన్నదే. దాన్ని పూర్తిగా తొలగించకుండా భూమి దున్నేటోనికి దక్కడం అనేది అసాధ్యము అనేది న్యాయం కథలో మొట్టమొదటిసారిగా ప్రకటి ప్రతిపాదించడం అనేది జరిగింది. ఈ కథ ఆనాటి కాలేజీలో ఒక పెద్ద సంచలనం. ఈ గ్రామాల నుంచి అత్యధిక మార్కులతో పాస్ కానీ సామాజిక వెనుకబడ్డ విద్యార్థులైన వాళ్ళు, సామాజికంగా వెనుకబడ్డ కులాల నుంచి వచ్చిన వాళ్ళు, అందులో వస్తున్న అగ్రకుల మిగతా కులాల మధ్య ఘర్షణలోంచి ఈ న్యాయం కథకి న్యాయం కథ ఘర్షణలకి ఒక సెంటర్ పాయింట్ అయింది. ఆ సెంటర్ పాయింట్ నుంచి వాళ్ళు దాన్ని నాటకంగా తయారు చేశారు. ఆ నాటకానికి మళ్ళా ఈ నాటకం తయారీకి మళ్ళీ ఒక వేదిక అవసరమైంది. ఈ నాటకమే అన్ని ప్రాంతాలలో వేశారు. ఆ నాటకమే అక్కడి నుంచే దేశం నుంచి మంచి మొదలుపెట్టే రాడికల్ విద్యార్థుల దగ్గర దాకా జమ్మికుంట నుంచి, హుజూరాబాద్ నుంచి వందలాది మంది మంది విద్యార్థులు తెలంగాణ ఉద్యమం విఫలమైన తర్వాత వచ్చిన విద్యార్థులు మార్క్సిజాన్ని, లెనినిజాన్ని, మావో ఆలోచన విధానాన్ని అధ్యయనం చేయడానికి న్యాయం కథ ఒక ప్రేరణ. సరే, ఆ తర్వాత ఆ న్యాయం కథ నుంచి వచ్చిన వాళ్ళే నాకు తెలిసి ముప్పై మంది ఆ కథను పట్టుకొని వెళ్ళిన వాళ్ళు నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమంలో నాయకత్వ స్థానాలకు ఎదిగారు. భారతీయ విప్లవోద్యమంలో జరిగిన అనేక పరిణామాలకి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా అంతవరకు దాకా జరిగిన ప్రజా ఉద్యమాలు లేదా కమ్యూనిస్ట్ ఉద్యమాలకు సంబంధించిన ఒక స్తబ్దతని, అంటే మరో మాటలు చెప్పాలంటే రివిజనిజాన్ని, ఆర్థికవాద పోరాటాల్ని దెబ్బకొట్టి ఒక రాజకీయ పోరాటాలుగా పాత నాయకత్వం అంతా మొత్తంగా వెనక్కి తగ్గిన తర్వాత వాళ్ళ భుజాల మీద వేసుకొని వాళ్ళు ముందుకు తీసుకుపోయిన నాయకత్వం ఈ న్యాయం కథ ప్రాంతాల నుంచి అభివృద్ధి చెందడం చెందడం అనేది మీకు మీరు బాగా గమనిస్తే మీరు మళ్ళా అలాంటి ఆ న్యాయం కథలో హీరో వేషం వేశారు. న్యాయకథ నుంచి ఆయన ఉద్యమానికి వెళ్ళిపోయారు. ఆయన పాత్ర ఏమిటో, ఆయన ఏందో మీకు అందరికీ ఇందులో కూడా ఆయన.
ఆ అక్కడి నుంచి మొదలు పెడితే పెద్ద అశోక్ కుమార్ లేదా జగన్నాథ్, ఇక్కడ కూర్చుండే నా సహచరుల మిత్రులు చాలా మంది చాలా వందల కథలు రాశారు. కాలువ మల్లయ్య సార్ అయితే ఐదు వందల పైన కథ రాశారు. బిఎస్ రామ్ సార్ అయితే రెండు వందలు మూడు వందలు కథలు రాశారు. సో అంత అభివృద్ధి చెందిన కథా సాహిత్యంలో కొన్ని రిమార్కబుల్ భారతీయ సాహిత్యంలో కొన్ని రిమార్కబుల్ అంటే మనం గుర్తుంచుకోదగ్గ పరిణామాత్మక మార్పుల్ని ఈ సాహిత్యం తేవడం అనేది మనం గమనించాల్సింది. తెలుగు సాంప్రదాయక సాహిత్యంలో అంతకుముందు శ్రామిక వర్గాలు హీరోలుగా ఉన్న సాహిత్యం లేదు. కింది కులాలు నిర్ణాయక పాత్రలో ఉన్న లేదా మొత్తం ఉత్పత్తి క్రమంలో ఉత్పత్తి క్రమమే మన సాహిత్యంలో లేదు. అది మధ్యతరగతి పై వర్గాలకు సంబంధించిన భావోద్వేగాలకు సంబంధించిన సాహిత్యమే కానీ ఉత్పత్తిగా పాలపల్లి నుంచి మొదలుకుంటే కొంత తెనాలికి సంబంధించిన నాగోకులే అట్లాంటి సాహిత్యం తప్ప మిగతా ప్రాంతాలలో మన దగ్గర తెలంగాణలో ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఉత్పత్తికి సంబంధించిన సాహిత్యం, ఉత్పత్తి పునాది ఉపరితలాల మధ్య ఉండే సంబంధాలకు సంబంధించిన సాహిత్యం, ఆ రెండింటిని సంపూర్ణంగా అధ్యయనం చేసే సాహిత్యం వెలువడడం అనేది ఒక విచిత్రమైన ఒక బహుశా దాని వెనుక ఉండే పోరాటం. అది ఎంచుకున్న ఆర్థికవాద పోరాటాల నుంచి రాజకీయ పోరాటంగా, రాజకీయ పోరాటం నుంచి సాహిత్య పోరాటంగా అది అభివృద్ధి చెందడం అనేది దానికి సంబంధించిన ఒక లక్ష్యం. కృష్ణ అని ప్రజానాట్య అంటే కేఎస్ కృష్ణ అంటే కేఎస్ మొట్టమొదటిసారిగా కొత్త రాజకీయ కొత్త సాహిత్యం గురించి అధ్యయనం చేసిన పరిమితుల గురించి, దాన్ని ముందుకు పోవాల్సిన దాని గురించి అధ్యయనం చేసిన కొండపల్లి సీతారామయ్య గారు మొట్టమొదటిసారిగా ప్రజా నాట్య మండలి సాహిత్యానికి సంబంధించిన ఒక ఈ మధ్య ఇప్పుడు మీకు పీడిఎఫ్ చక్కర కొడుతుంది. అది మాకు అప్పుడే మేము డెబ్బై ఆరు డెబ్బై ఏడు ప్రాంతాలలో నాకు అది ఒక గైడ్ లైన్గా పనిచేశాను. అది అది పుస్తకంగా వచ్చింది తర్వాత, కానీ అది మాకందరికీ కూడా దాంట్లో ఉండే ముఖ్య విషయాలు ఏంటంటే, మొదట మనం ఏ లక్ష్యం కోసం విప్లవోద్యమాలు చేస్తున్నాం, అంటే మన సమాజాన్ని మనం ఎట్లా అర్థం చేసుకున్నాం, మన ఉత్పత్తి విధానాన్ని మనం ఎట్లా అర్థం చేసుకున్నాం, ఆ ఉత్పత్తి విధానాన్ని అందుకు సంబంధించిన తత్వశాస్త్రాన్ని, అందుకు సంబంధించిన ఆర్థిక రాజకీయ నేపథ్యాన్ని దాదాపుగా భారతీయ సాహిత్యం ఎజెండాలో లేదు. అంతేకాకుండా దానికి సంబంధించిన ప్రోగ్రామ్ ఏంటో కూడా లేదు. ఈ రెండు ఆయన అబ్జర్వేషన్. ఈ రెండు సాధించడం ఎలా అనేది కరీంనగర్ కరీంనగర్ ఉద్యమ సాహిత్యం ఆచరణ నుంచి, విప్లవోద్యమం నుంచి నేర్చుకున్న విషయాలు. ఇంకా మాట్లాడితే చాలా మంది ఉన్నారు. ఇంకొకటి రెండు కథల గురించి మాట్లాడి నేను సెలవు తీసుకుంటాను. అదే న్యాయం కథ నుంచి అభివృద్ధి చెందిన.